Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవితంలో ఎన్నో సందర్భాలలో అనేక భయాలకు గురవుతూ ఉంటాము. రకరకాల భయాలు మనలను వెంటాడుతూ ఉంటాయి. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. నిజమే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే వారు దేవునిపై విశ్వాసం ఉంచి వాక్యం పైన ఆనుకుని జీవిస్తారు. కాబట్టి వారు విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఉంటారు. ఎవరో నీలో ధైర్యం పుట్టించటం కాదు గాని ఆయనలో భయభక్తులు కలిగి ఉండటమే బహుధైర్యంగా ఉంటుంది. ఈ మాటలు వింటున్న ప్రతి వారిలో ఆయన ధైర్యము పుట్టించునుగాక. ప్రార్థన. ఉన్నత స్థలములలో నుండి మమ్ములను చూచుచున్న దేవా, మీ వాక్యము కొరకే వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకుని వారు మీలో భయభక్తులు కలిగి ఉండటానికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్.